అసలు ఈ మొత్తం వెనకాల కుట్ర ఏంది అంటే ఇది 3 నెలలు జైల్లో పెట్టాలి కేటీఆర్ పైన రేవంత్ సర్కార్ ప్లాను. లగచర్ల కేసులో అరెస్టు చేసేందుకు ప్రయత్నాలు, జైలుకు పంపించి బయటకు రాకుండా చూడాలని ప్లాను, జైలుకెళ్లాక వేరే కేసులు పెట్టేలా కార్యాచరణ, ఇప్పటికే 2-3 సార్లు అరెస్ట్ అంటూ ప్రచారం. కేటీఆర్ బావమరిది గృహప్రవేశం ఇష్యూ ఒకటి, ఫార్ములా ఈ రేస్ కేసు అంటూ కొన్ని రోజులు హడావుడి, చివరికి లగచర్ల గొడవ కేసులో అరెస్టు తప్పదంటూ మంత్రులు, కాంగ్రెస్ నేతలు, బీజేపీ నాయకులు ప్రకటనలు. కేటీఆర్ అరెస్టు అనేటువంటి పదం చుట్టూ ఈ మొత్తం రాజకీయము తిరుగుతా ఉన్నది. సో కాబట్టి దీనికి సంబంధించినటువంటి వ్యవహారము ఏంది అయ్యా ఇదంతా కథ అంటే, ఇప్పుడు మొన్న ఫస్ట్ ఏం చేసిర్రు, ఆ దీపావళికి ముందు ఆ కేటీఆర్ బావమర్ది రాజ్ పాకాల ఆయన గృహప్రవేశం కార్యక్రమం చేసుకుంటే ఆ గృహప్రవేశం కార్యక్రమంలోకి సడన్ గా పోలీసు వాళ్ళు పోయి అదేదో రేవ్ పార్టీ అని, అదేదో మందు ఉందని, డ్రగ్స్ ఉన్నాయని రకరకాల ప్రయత్నాలు చేసి ఏదో చేసే ప్రయత్నం చేసిర్రు. అది బూమరాంగ్ అయిపోయింది. బూమరాంగ్ అయిపోయి బొక్క బోర్ల పడ్డరు, మూతి పనులు రాలగొట్టుకుర్రు. అది ఫెయిల్ ఆ బాంబు, ఆ పొంగులేటి చెప్పిన బాంబు అది. దాని తర్వాత కార్ల ఈ రేస్కి సంబంధించి కూడా ఏదో హడావుడి చేసి గవర్నర్ దగ్గరికి పోయి అనుమతి తీసుకోవడానికి ఇవి అవి చేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు. అసలు ఏముంది అందులో, ఏమేమి జరిగింది అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిండు. అది కూడా బోల్తా కొట్టింది. దాని తర్వాత కూడా అది అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు అటర్ ఫ్లాప్ అయినాయి కాబట్టి కనీసం లగచర్ల కేసులో అయినా కేటీఆర్ను ఇరికించి ఆయన తీసుకురావాలి. ఎందుకంటే కేటీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, అక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పట్నం నరేందర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆయన. సో ఆయన ఈయన ఏ సందర్భంలో మాట్లాడుకున్నారా ఏంటి అనేటువంటి దాన్ని కూడా ఇప్పుడు తీసుకొచ్చి దాన్ని దీనికి సింక్ పెట్టి లింక్ పెట్టి ఆయన అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అరెస్ట్ చేసి లోపటేసి ఒక 3 నెలల దాకా బయటకు రాకుండా చేయాలి. ఈ 3 నెలల గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోగొట్టుకొని బయట పడాలి. ఈ ప్రయత్నం చేస్తా ఉన్నారు అన్నమాట. ఇంకో నేను చెప్పలే, పోలీసులే రాసుకున్నారు. ఏది ఈయన అఫిడవిట్ ఇచ్చిండు జైళ్ళ నుంచి. పోలీసు వాళ్ళు ఏం చేశారు నిన్న మొత్తం పేపర్లు చూడండి, నిన్న పేపర్ల అంతా కేటీఆర్ పేరున్నది, కేటీఆర్ పేరున్నది అని చర్చ వచ్చింది బాగా. అన్ని పేపర్లు ప్రధానంగా అదే రాసినాయి. చివరికి అది చూస్తే అర్థమైపోతుంది ఎవరికైనా, గట్ల చెప్తారా అని చెప్పేసి. నిన్న ఆయన అఫిడవిట్ బయట ఆయన స్వయంగా రాసి బయటకు ఇచ్చిండు. వాళ్ళకి రాసి ఇచ్చేటువంటి అధికారం హక్కు ఉంటుంది. సో దాన్ని వినియోగించుకొని అది చేసిండు. నేనేం చెప్పలేదు, వాళ్ళే రాసుకున్నారు, పోలీసులే రాసుకున్నారు. జైలు నుంచే పట్నం నరేందర్ రెడ్డి అఫిడవిట్, నేను కేటీఆర్ పేరు చెప్పలేదు, నన్ను అక్రమంగా ఇరికించారు, నాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు, నా పేపర్ల పైన సంతకం తీసుకున్నారు, పోలీసులది కట్టు కథ, హైకోర్టులో Patnam Narender Reddy quash petition. So కాబట్టి పట్నం నరేందర్ రెడ్డి హైకోర్టు కూడా పోయిండు. ఇప్పుడు ఏం జరగబోతున్నది కాస్త అది ఉన్నది. అయితే ఇవాళ రేపు ఎల్లుండి 3 రోజులు హాలిడేస్ ఉన్నాయి, కోర్టుకు పనిదినాలు లేవు. మళ్ళీ సోమవారం నాడు ఇవన్నీ సంబంధించి హియరింగ్ రావడము, చర్చ కావడము అవుతుంది. అప్పుడు చూడాలి ఏం జరగబోతుంది అనేది.